అసలు మనం bonalu అమ్మవారికి ఎందుకు సమర్పిస్తామో తెలుసా? రండి తెలుసుకుందాం. మన తెలంగాణలో ఈ బోనాల పండుగ జరుపుకోవడం 600 సంవత్సరాల క్రితం నుండే మొదలైంది. కానీ మన హైదరాబాద్ సికింద్రాబాద్లోకి బలంగా ఈ సాంప్రదాయం ఎప్పుడు వచ్చిందంటే 1869లో రెండు సంఘటనల వల్ల ఈ జంట నగరాల్లో ఎంతో ఘనంగా జరుపుకోవడం మొదలైంది. ఆ రెండు సంఘటనలు ఏంటో తెలుసుకుందాం. మొదటిది 1869లో హైదరాబాద్ సికింద్రాబాద్లో ప్లేగు వ్యాధి చాలా విజృంభించింది. అప్పట్లో ఈ వ్యాధికి చికిత్స లేకపోవడంతో ఈ వ్యాధికి చాలామంది బలి అయ్యారు. అప్పుడు మన మిలిటరీ జవాన్లు కొంతమంది మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహాకాళి దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్మవారికి పూజలు చేసి ఈ వ్యాధి తగ్గితే నీకు హైదరాబాద్లో గుడి కట్టిస్తాము అని మొక్కు మొక్కి వచ్చారు. అలా కొద్ది రోజుల తర్వాత ఆ వ్యాధి తగ్గుముఖం పట్టింది. దాంతో మన జవాన్లు సికింద్రాబాద్లో కాళీమాత అమ్మవారిని ప్రతిష్ఠించారు. అలా అమ్మవారికి bonalu చేసి సమర్పించుకున్నారు. రెండో సంఘటన లాల్ దర్వాజా మహాకాళి అమ్మవారి గుడి చరిత్ర ఏంటో కింద ఉన్న లింక్ క్లిక్ చేసి పార్ట్ చూసేయండి.